Hello all, welcome to my channel. ఈరోజు బీరకాయ శనగపప్పు కొబ్బరి కాంబినేషన్తో ఒక మంచి కూర తయారు చేస్తున్నాను. ఈ కూర కోసం ముందుగా ఒక కప్పు శనగపప్పును తీసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. కప్పు శనగపప్పుకి రెండు కప్పులు నీళ్లు వేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే శనగపప్పు మరీ మెత్తగా అయిపోకుండా సమానంగా ఉడుకుతుంది. ఈ శనగపప్పు ఉడికే లోపల బీరకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. బీరకాయలు కడిగి తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కడిగి ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు నూనె వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతా కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఏ కూరకైనా సరే పోపు అనేది చాలా ఇంపార్టెంట్. పోపు మంచి కలర్లో వస్తే కూరకు కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయాక ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలకు సరిపడా కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు చాలా తొందరగా వేగిపోతాయి. పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలకి కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మొత్తం వేగిపోయాక ఈ బీరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. బీరకాయలో ఆల్రెడీ కొంత వాటర్ ఉంటుంది కాబట్టి దీనికి ఏ నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. కూరకు సరిపడా ఉప్పు వేస్తే మూత పెట్టేస్తే ఆ ఉప్పు వేయడం మూలాని బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్ తోటి కుక్ అయిపోతుంది కూర అంతాను. మధ్య మధ్యలో ఒకసారి తీసి కలుపుతూ చూసుకోవాలి. కొబ్బరికాయలు ఇలాగ ముక్కలు చేసుకొని తొక్క తీసి కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క ఇవన్నీ గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. ఇగో ఇప్పుడు కూరలోంచి వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు కూర ఉడికిపోతే ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఉడకకపోతే మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని నీళ్లు తీసేసి ఆ శనగపప్పు అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఏ కూర అయినా సరే డ్రైగా ఉంటేనే బాగుంటుంది. చల్లారిన తర్వాత లేకపోతే మొత్తం అలాగా తినడానికి కానీ చూడడానికి కానీ బాగుండదు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకోవాలి ఇందులోను.
ఈ కొబ్బరి అన్నీ మిక్స్ చేసిన తర్వాత కూరలో నీరుంటే కొంచెం బియ్యం పిండి వేసుకుంటే మొత్తం డ్రై అయిపోతుంది. చల్లారిన తర్వాత కూడా కూర అలాగ డ్రైగానే ఉంటుంది, బాగుంటుంది. అప్పుడు ఒక్క స్పూను వేసుకుంటే మొత్తం వాటర్ అంతా పీల్చేస్తుంది, కూర బాగా వస్తుంది. అప్పుడు ఇలా కూర అంతా తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేను. ఈ కూర రోటీలోకి కానీ అన్నంలోకి కానీ రెండిట్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఎక్కువ కూర తినచ్చును ఇలా చేసుకుంటేను. Thank you for watching.